ఎక్కడ పోతున్నారంతా ఇంటికి స్కూల్ అయిపోయిందా రోజు ఎన్ని గంటలకి అయిపోతుంది స్కూల్ బుక్సా ఫుడ్ ఇది క్యారియరా నీదేనా ఇది ఏమ్మా బాగున్నావా ఎట్లుంది మీకు ఇడంతా ఈ ట్యాంక్ పని చేస్తాను నీళ్ళు ఇక్కడి నుంచేనా మోడిఫై ఇల్లు మోడల్ ఏమ్మా బాగున్నావా ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా గేర్లో అంతా బాగుందా ఏమ్మా బాగున్నావా అయ్యమ్మా బాగున్నావు నువ్వు స్కూల్ పోయినావ లేదు ఈరోజు

ఎట్లున్నారు అందరు బాగున్నారా ఎట్లుంది మీ గీడ గేర్లో అంతా బాగుందా నీళ్ళు గీలన్నీ బాగా వస్తున్నాయా ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా ఇప్పుడు ఊరికే ఎందుకు వస్తుంది పెన్షన్ అట్లా లేదు ఎట్లా ఏం బాగాలేదు చెప్పు ఏం బాగా టీవీ దాంట్లో అంత ఇయ్యరు కదా ఊరికే ఆ పిల్లోడు కూడా మీరు చెప్పొద్దండి రాదు అది మనం ఏం చేసినా ఏం చేయాలనుకున్నా రాదు ఊరికే ఆ పిల్లోడికి అవన్నీ చెప్పి సరేనా రాదు పెన్షన్ ఎంత పిల్లోడా ఎంత పిల్లోడు ఆ పిల్లోడు పని చేసుకోడా ఏమి ఏమ్మా ఐడియా ఉందా అంటే అట్లా కాదు ఏమ్మా చెప్పమ్మా చూడాలమ్మా అది నేను ఇంకా తీర్చి చూడలేదు మళ్ళీ చూసి చూస్తాం దాని గురించి దేని కింద పెన్షన్ ఈసారి మార్చి పైన రిలీజ్ అయితే అప్పుడు లోపల చేపించుకో మేడం కలిసి సచివాలయంలో చేసి పెడుతుంది నీకు సరేనా అది విడుదల చేసినప్పుడు ఆన్లైన్ ఎక్కింది ఆల్రెడీ సో మళ్ళీ ఈసారి రిలీజ్ అయితే ఓకే సర్లే అన్నా ఎవరు లేరు ఇళ్ళల్లో ఇంకా రాలేదా పండ్ల నుంచి ఇంకా రాలేదా ఏమ్మా ఎట్లున్నా బాగున్నావా ఎట్లుంది ఇదంతా మీకు గేర్లో ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా సడన్ సర్టిఫికెట్ ఎందుకు మామూలు పెన్షన్ వస్తుంది కదా వయసుకి ఎంత ఉంది వయసు మార్పించండి ఉంది కదా ఛాన్స్ వచ్చిండే కదా మొన్న మార్పించుకోవడానికి ఎందుకు మార్పించుకోలేదు మళ్ళా ప్రభుత్వమే ఇచ్చింది కదా ఫ్రీగా చేసుకోమని చెప్పి చేపించుకోవాలా మీ కొన్ని మీరు కూడా ఎంట పడాలమ్మా ప్రతిసారి మేమే ఎంట పడాలంటే ఎట్లయితుంది మీరు కూడా పోయి చేపించుకోవాలా మీ పని ఇప్పుడు నువ్వు వయసు లేకపోతే వీలేం దాంట్లో చూడు ఆధార్ కార్డు ఏమైనా మారుతుందేమో కాదు ఇప్పుడు ఎప్పుడు మార్చుకునేదానికి ఎప్పుడు వస్తుంది మళ్ళా ఎప్పుడైనా వచ్చిందమ్మా అట్లా ఎట్లొస్తుంది అమ్మా ఇప్పుడైనా యాభై ఐదు ఉందంటే కార్డు లో దేని కిందకి అవునమ్మా నేను అదిగా చెప్పేది మొన్న ఆధార్ కార్డు మార్పిచ్చుకోమని ప్రభుత్వం రిలీజ్ చేసింది కదా మళ్ళీ అప్పుడు చేపిచ్చిండాలా ఆయన కరెక్ట్ వయసు చేయించిండాలా యాభై ఐదు అయింది ఆయన అరవై పైన ఉంటాడు మొన్న వచ్చి ప్రభుత్వం ఇచ్చింది కదా అడ్రస్ సర్టిఫికేట్ ఇప్పుడు నీళ్ళండి ఎప్పుడు వచ్చిండేది మీకు ఇంతకు ముందు పోయి ఈ రోజు వచ్చినాయా నిన్న వచ్చినాయా ఎప్పుడు వచ్చినాయి నీళ్ళు రేపు వస్తాయి కదా రఫీ ఏం బా చెక్ చేస్తా ఉన్నా రేపు ఆయన వస్తాడు చెక్ చేయండి ఒకసారి రేపు పొద్దున చెక్ చేద్దాము ఏమైంది దానికి బ్రహ్మాండంగా ఉంది కదా ఏం పోయింది అది ఉండమ్మా నువ్వు వారిని అదన్నా ఉందిరా సంతోషపడు వేరే దగ్గర అది లేక కింద పడేటోళ్ళు ఉన్నారు మీరు పోన్లేండి అవు థ్యాంక్ యూ హాయ్ నాకేది ఇయవా ఒక్కటి ఇవా ప్లీజ్ ఇయవా అక్క చెప్తేనే ఇస్తావా అదిలే నీకే తిను నువ్వే తిను ఏ క్లాస్ నువ్వు అక్క చెప్తేనే మాట్లాడతావా ఇంకేం మాట్లాడవా వల్కరేవా నన్ను నమస్తే అమ్మా ఏమ్మా ఎట్లున్నారు చెప్పు ఏం బాగుందా ఇల్లు కరెక్టే మీ ఇంట్లో ఉంటే వాళ్ళకి ఏం సంబంధం మీరు కూడా కట్టుకోండి వాళ్ళకేం సంబంధం సర్వే సర్వేర్తో సర్దులు చూసుకో అర్థులు చూసుకొని చేసుకోండి దాని ప్రకారము ఏం మా వీళ్ళ సమస్య సర్వే రమ్మానండి సర్వేలు చూసుకో ఎవరికి వచ్చింది

ఏమా బాగున్నావా ఎట్లుంది ఇదంతా మీకు గేర్లో గేర్లో ఎట్లుంది మీకు ఏమి ఏం లేవా మళ్ళా ఇంటికి వచ్చేదేనా ఏమా బాగున్నావా ఎట్టుంది ఇదంతా మీకు బాగుంది కదా నీళ్ళు గీలన్నీ బాగా వస్తున్నాయా ఏమి ఇబ్బంది ఏం లేవు కదా ఏమ్మా హలో హాయ్ బాయ్ చెప్తున్నా హాయ్ చెప్తున్నా నాకు హాయ్ చెప్తున్నావా తీసుకెళ్ళిపోతాను నేను మా ఇల్లు ఈసారి వచ్చినాక పెట్టుకోండి అమ్మా ఇల్లు ఇంకా రిలీజ్ కాలా వచ్చినాక పెట్టండి ఈసారి స్థలం ఉందా నీకు మళ్ళా స్థలం లేక ఇల్లు లేక ఎడగడతావు చెప్పు స్థలం ఉంటే ఇల్లు ఇప్పించవచ్చు మళ్ళా ఇల్లు లేనప్పుడు నీకు స్థలం లేనప్పుడు ఇల్లు ఆడని చెప్పించేది నేను ఇంకా వదిలినాక చేద్దాం ఏమ్మా బాగున్నావా ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా ఏమ్మా ఎట్లుంది పిల్లలు పడిగిపోతున్నారా ఎగ్గొట్టి వద్దు బాగలేదు లేదని చెప్పి ఎగ్గొట్టారు ఎగ్గొడతావా ఎగ్గొట్టద్దు స్కూల్ ఏమ్మా ఎట్లున్నావా బాగున్నావా ఎట్లుంది మీకు ఇడంతా గేర్లో బాగుందా ఏమా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఇక్కడ నీళ్ళు గీళ్ళు అన్ని బాగా వస్తున్నాయా ఏ ఇబ్బందులు ఏం లేవు కదా ఇక్కడ నీళ్ళు బాగానే వస్తూ ఉంటాయా చెప్పింది ఏదో చెప్పాలనుకుంటారులే వాళ్ళు అదేంటది మళ్ళీ గేటు బాగానే ఉందా నీళ్ళు గీలని బాగానే వస్తున్నాయమ్మా ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా హాయ్ స్కూల్ నుంచి వచ్చావా ఇప్పుడే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోలేదా చేంజ్ చేసుకోవా ట్యూషన్లు ఉన్నాయా ఇప్పుడు లేదా ఇంట్లోనే చదువుకుంటావు నువ్వు అమ్మ నేర్పిస్తుందా సొంతంగా నేర్చుకుంటావా ఏదనికన్నా పలుకు అన్నిటికీంచాడు అంటే ఎట్లా ఎవరు చేస్తా అట్లా అనేది ఇట్లా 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 గంగిరెద్దులు ఎవరు ఉంటారు అట్లా ఏమ్మా బాగున్నావా ఓయ్ ఇంకొస్తుందా అక్కడ ముగ్గురా పిలక పీకుతా పీకుతా దాని పిలక ఎట్లా ఆయమ్మా ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లు అంతా బాగుందా మీకు ఏమి ఇబ్బందులు ఏమి లేవు కదా ఇది మీ సొంత ఇల్లారా రెంట బాడుగా రెంట ఎంత కడతావు ఇక్కడ బాడుగా త్రీ ఫైవ్ ఏం చేస్తారు మీ ఆయన ఓకే వెరీ గుడ్ రైట్ సో ఇంకేం అట్లయితే నైన్ నేర్పిస్తాడు మీకంతా ఏమ్మా బాగున్నావమ్మా ఎట్లుంది నీడంతా మీకు ఏమి ఇబ్బందులు లేం లేవా నీళ్ళ గీలన్నీ బాగా వస్తాయి మళ్ళీ ఈసారి వచ్చి చెప్పినావంటే చేయి చెప్తున్నా బాగాలేదంటే ఇప్పుడే చెప్పు అన్నీ బాగా వస్తున్నా ఏమి ఇబ్బంది లేదు పోయిస్తామ్మా ఏమ్మా బాగున్నావా ఏం చేస్తున్నావు నువ్వు పాప ఎక్కడ చదువుతున్నావు సో ఏ సబ్జెక్ట్ తీసుకున్నావు ఎంపీసీయా సో ఒకటి ఏం చేయాలనుకుంటున్నావు నెక్స్ట్ విక్రమ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సో బాగా చదువుకుంటున్నావా లేదా రైట్ గుడ్ లక్ పాప ఏనా అంతా బాగుంది కదా ఇక్కడ ఏమి ఇబ్బంది లేనిలేదు కదా మీకు నీళ్ళు అన్నీ బాగా వస్తాయి ఇక్కడ ఏమ్మా బాగున్నావా ఎట్లుంది మీ గేర్లో ఆమెను చూస్తావు ఎందుకు వినపడదా పెంచా మళ్ళా మన నువ్వేమో అంటే అవి పెంచుకోవాలా వస్తుందంట ఎంత వస్తుంది వీడో పెంచలే ఇప్పుడే ముట్ట అది కూడా రాకుండా పోతుంది ఏమ్మా ఎట్లా ఉన్నావు హాయ్మా అబ్బో గుడ్ మా థ్యాంక్ యూ ఎట్లుందమ్మా ఇటు గేర్లో అంతా బాగుందా నీళ్ళన్ని బాగా వస్తున్నాయమ్మా ఇక్కడ ఏమి ఇబ్బందులేం లేవు కదా ఏమ్మా ఎట్లున్నారు ఎంత బాగుందా ఇందరూ బాగున్నారేనండి మళ్ళా ఎప్పుడో ఒకసారి తిట్టండి ఎట్లున్నావా బాగున్నావా ఎట్లుంది గేర్లో బాగుందా నీళ్ళు గీలన్నీ బాయిడా ఇబ్బందులు ఏం లేవు కదా ఏమ్మా చెప్పు బాగున్నావా నీకే నువ్వు సూపర్గా ఉన్నావు నన్ను

ఏమ్మా ఇందాక లేవు అక్కడ నువ్వు బాగున్నావా అన్ను మళ్ళా రిటర్నా ఎంత బాగా చెప్తాను వెనకాల చేరు హాయ్ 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 అని చదువుకుంటున్నారా మీరు అంతా ఏం చదువుకుంటున్నారు క్లాస్ నాకు కూడా తెలుసు ఏ క్లాసు మర్చిపోయింది అప్పుడే ఏ క్లాస్లో చదువుకుంటాను ఏం గుర్తుకుంటాయి మళ్ళా టీచర్ చెప్పినది ఏమన్నా గుర్తుంటాయా ఆ రోజు మరి నేను నేర్చుకున్నా ఈరోజు చెప్పు నాకు స్కూల్లో ఇంగ్లీషా టాక్ ఇన్ ఇంగ్లీష్ దెన్ విల్ టాక్ టు మీన్ ఇంగ్లీష్ సరే వేరే చెప్పు లెక్కలు ఏమైనా నేర్చుకున్నావా చెప్పు రెండు ప్లస్ రెండు ఎంత ఇంతసేపా ఏ వద్దులే చేపలు ఎందుకు కట్టుకోలేదు బుజ్జి పిల్లలు నీకేనా టీబీ ఉండేది మన దాంట్లో ఏం లేదు కదమ్మా టీబీకి పెన్షన్లలో ఓన్లీ ఫర్ ఫర్మలీ డయాలసిస్ కి ఇంకా అదేదో కొత్త ఇంట్రెడ్యూస్ చేశాడు కదా ఇప్పుడు అయ్యన్ కంటెంట్ తక్కువ ఉండేదానికి ఏమ్మా బాగున్నావా ఎట్లుంది గేర్లో అంతా ఏమ్మా బాగున్నావా ఏ అంతా డల్లుగున్నారు ఏమో పనులు అంతా చేసుకొని వచ్చినారా ఇప్పుడే వ్యామ్ పనికి పోతావులే అది నాకు తెలుసు నేను చెప్తున్నా కదా ఎట్లున్నావు బాగున్నావా ఏమంత గిడ్డం పెంచినావు ఏమైంది ఏమ్మా బాగున్నావా ఎట్లుంది ఇక్కడంతా మీకు గేర్లో మేము ఇబ్బందులు ఏమి లేవు కదా ఏమ్మా బాగున్నావా ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లో మీకు ఏమ్మా ఎట్లున్నావు బాగున్నావా ఏంటికి రావట్లేదు పెన్షను మళ్ళా తొమ్మిదేళ్ళైందా తొమ్మిది నెలలే కదా ఈసారి ఎక్కిద్దాంలే మార్చిలో తర్వాత ఎక్కిద్దాము అదే ఇప్పుడు హస్బెండ్కి వచ్చి డైరెక్ట్గా మారిపోతుందా వీళ్ళు మళ్ళీ ఎక్కి ఎక్కియాల్సిందే కదా మార్చిలో ప్రభుత్వం వదులుతుంది మార్చి తర్వాత అప్పుడు ఎక్కించుకో అంటే ఇప్పుడు చేసినారు అట్లా ఓకే ఓకే సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టుకోవాల్సి ఉండేదే మార్చి నెల తర్వాత వదులుతారు అప్పుడు పెట్టి ఏమవుతావు మళ్ళీ చూడు దగ్గరుండి చేపించి మార్చి తర్వాత పోయి కలుసు మిమ్మల్ని కలిసిన చేస్తారులే ఓకేనా తర్వాత కాకపోతే మళ్ళా నాకు చెప్పు